శ్రీకర్ అయితే ల్యాప్టాప్లో ఆ వీడియో అందరికీ చూపిస్తూ ఉంటాడు. అలా వీడియో అందరికీ చూపించి అవని అయితే శ్రీకర్ అక్కడ పెయింటింగ్ దగ్గర ఫేస్ చేయు అని అయితే అంటూ ఉంటుంది. అక్కడ పెయింటింగ్ దగ్గర వర్మ అని ఉంది. ఆ పెయింటింగ్ వేసిన అతన్ని కనుక్కుంటే అది ఎక్కడుందో ఆవిడ ఆ అమ్మాయి ఎక్కడుందో తెలిసిపోతుంది అని అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు వినగానే సరే వదిన, ఆ ప్రయత్నం చేద్దాం, మనము ఆ అడ్రస్ నెమ్మదిగా కనుక్కుందాం, ఆ వర్మని కలిసి ఆవిడ ఎవరెవరికి ఇచ్చారు ఏంటి అనేది కనుక్కుందాం అని అయితే అంటూ ఉంటాడు శ్రీకర్. సరే మనం వెళ్దామని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ ప్రయత్నం చేస్తే మనం వేగంగా కనుక్కోవచ్చు అని చెప్పి అవని అయితే అంటూ ఉంటుంది. అక్షయ్ వీళ్ళు కూడా అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వీళ్ళు ఇప్పుడు అడ్రస్ కనుక్కుంటారా ఏంటి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక అవని అయితే పల్లవిని దగ్గరికి వెళ్ళి మేము పెయింటింగ్ మేము అది కనుక్కోవడానికి వెళ్తున్నాం, నిన్ను కూడా తీసుకువెళ్తున్నాం అని అయితే అంటూ ఉంటుంది అవని. ఆ మాటలకి కమల్ అయితే పల్లవిని బలవంతంగా తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇక పద పరా పల్లవి మనం కూడా వెళ్దాం పద అని చెప్పేసి అయితే కమల్ అయితే ప ఇష్టం లేకపోయినా పల్లవిని అయితే తీసుకొని వస్తూ ఉంటాడు. ఇక అవని వీళ్ళందరూ అయితే అలా కారులో వెళ్తూ ఉంటారు. కారులో వెళ్ళి ఇక ఆ అడ్రస్ కోసం అయితే ఆ ఇంటి ముందు అయితే కారు ఆపుతూ ఉంటారు. ఇక అక్షయ్ వీళ్ళందరూ అయితే కారులో నుంచి దిగి ఆ ఇంటి ముందుకు వెళ్ళి అయితే నిల్చుని నిల్చుని ఉంటారు. ఇక అక్షయ్ అయితే డోర్ నాక్ చేస్తూ ఉంటాడు. అలా నాక్ చేస్తూ ఉండగానే పల్లవి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఏమవుతుందో ఏంటో, నా నా బండారం బయటపడుతుందా ఏంటి అని అయితే భయపడుతూ ఉంటుంది పల్లవి.